లివింగ్స్టన్ ఇద్దరు అసిస్టెంట్ పోస్ట్ మాస్టర్స్ని అక్రమంగా కక్ష సాధింపు చర్యగా పోస్టల్ డిపార్ట్మెంటు వారికి ఛార్జ్షీట్లు ఇచ్చి తొలగించడాన్ని మేము కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వారికి వెంటనే వారికి పూర్తి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, వారికి పూర్తి పూర్తి పెన్షన్ అనేటువంటిది ఇవ్వాలి. వారి మీద పెట్టినటువంటి కక్ష సాధింపులు వెంటనే తొలగించాలి.
సబ్ పోస్ట్లో పనిచేస్తున్నటువంటి ప్రసాద్ అనేటువంటి వ్యక్తి సుమారు అరవై తొమ్మిది లక్షల రూపాయలు ఫ్రాడ్ చేశాడు. ముఖ్యంగా పోస్ట్ ఆఫీసులో ప్రజలు వేసుకున్న డబ్బుని ఆయన కాజేయటం జరిగింది.
ఆ సొమ్ముని ఆయన మీద రుద్దకుండా, ఆయన దగ్గర నుంచి రికవరీ చేయకుండా అమాయకులైన కింది స్థాయి ఉద్యోగుల నుంచి వాళ్ళు రికవరీ కంట్రిబ్యూటరీ నెగ్లిజెన్సీ పేరుతో రికవరీ చేస్తున్నారు. ఆయన్ని మాత్రం కింగ్లాగా రోడ్ల మీద తిరుగుతూ హాయిగా కారుల్లో తిరుగుతూ ఆయన ఆయన కాలక్షేపం చేస్తున్నారు. తర్వాత ఆఫ్ జీతం కూడా ఇస్తూ ఆయన్ని జీవించేలాగా వీళ్ళు అధికారుల సపోర్ట్ వాళ్ళకు ఉంది.